పంతులు గారి ద్వారా గుండె పగిలే నిజం తెలుసుకుని ఆనంది ఆదిత్యాను ఒకటి చేసి జీవనకి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన అలేఖ్య. ఇక శ్రీను అయితే ఆనంది తప్పు లేదని ఎంత చెప్పినా ఆదిత్య అయితే నమ్మడు. నువ్వు ఆనంది కోసం అబద్ధం చెప్పడానికి కూడా వెనుకాడవు. నువ్వు చెప్పింది నిజమని నేనెలా నమ్ముతాను? నేను ఎట్టి పరిస్థితిలో కూడా నమ్మే ప్రసక్తే లేదు. చూడు ఆనంది, నువ్వు ఇలాంటి పనులేమీ చెయ్యవలసిన అవసరం లేదు. శ్రీనును తీసుకువచ్చి, నీ తల్లిదండ్రిని తీసుకువచ్చి, నీకు తెలిసిన వాళ్ళందరినీ తీసుకువచ్చి నువ్వు చెప్పించినా నేను నమ్మేదే లేదు. తప్పు చేశావు కాబట్టే నిన్ను నిందిస్తున్నాను, లేకపోతే నిన్నెందుకంటాను అంటూ ఆదిత్య అయితే కోపంగా వెళ్ళిపోతాడు. ఏంటి శ్రీను ఇదంతా, నువ్వెందుకొచ్చావు? నీకు చెప్పాను కదా ఆయన నన్ను నమ్మి పరిస్థితిలో లేరు. ఇప్పుడు ఏదైనా ఏం జరిగినా అన్నీ నా కారణంగానే అని నిందిస్తారు. నీకు తెలుసు కూడా ఎందుకు ఇలా వచ్చావు అంటూ ఆనంది అయితే అడుగుతూ ఉంటుంది. అది కాదు అమ్మాడి, నేనేదో నీకు మేలు చేద్దామని అనుకుని మొత్తానికి నీ కాపురాన్నే నాశనం చేశాను. నేను దానికి పశ్చాత్తాపడుతున్నాను. ఆదిత్య బాబు ముందు నా తప్పు ఒప్పుకుంటే నన్ను క్షమిస్తాడని, మీ ఇద్దరూ కలిసి ఉంటారని అనుకుని ఇలా వచ్చాను తప్ప వేరే ఉద్దేశం కాదు అమ్మాడి. నీ జీవితం నా చేతులతో నాశనం అయిపోతూ ఉంటే నేను సహించలేను. ఈ బండ సీనుగాడు ఎప్పుడూ కోరుకునేది ఒకటే, మా అమ్మాడి సంతోషంగా ఉండాలి, మా అమ్మాడి ఆనందంగా ఆదిత్యబాబుతో కలిసి జీవించాలి అని. కానీ నేను అనుకున్నదొకటి, ఇక్కడ అయ్యింది ఒకటి అంటూ శ్రీను అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. శ్రీను, నువ్వు బాధపడకు, అన్నిటికీ నేను నమ్ముకున్న ఆ పరమేశ్వరుడే ఉన్నాడు. ఈ సమస్యకి పరిష్కారం ఆయనే చూపిస్తాడు. నువ్వు బాధపడకు, ఇక్కడి నుంచి వెళ్ళిపో, ఆయన తరపున నేను క్షమాపణ చెప్తున్నాను అంటూ ఆనంది అయితే బాధపడుతూ ఉంటుంది. అయ్యో అమ్మాడి, నువ్వు క్షమాపణ చెప్పొద్దు, నువ్వు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని కోరుకుంటాను కాబట్టి ఇలా వచ్చాను. ఆదిత్య బాబు నన్ను కొట్టినా నేను బాధపడను, కానీ నా కారణంగా నిన్ను దూరం పెడితేనే నేను సహించలేకపోతున్నాను అమ్మాడి, నన్ను క్షమించు అంటూ శ్రీను అయితే చాలా బాధగా వెళ్ళిపోతాడు అక్కడి నుంచి. ఇక ఆనంది చాలా బాధపడుతూ ఉంటుంది. ఇది చూసిన జీవన అలేఖ్య అయితే ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటారు. చూసావా జీవన, వాడొచ్చి పాపం మెల్లిగా నన్ను తీసుకువెళ్ళిపోవాలని ప్లాన్ చేసినట్టున్నాడు. నేను అంత సులువుగా వెళ్ళిపోతే ఇక ఈ అలేఖ్యకున్న విలువేముంది? నేను వాడితో వెళ్ళే ప్రసక్తే లేదు. ఆదిత్యాన్ని దక్కించుకోవడమే నా లక్ష్యం, ఆదిత్య భార్యగా బ్రతకడమే నా లక్ష్యం అంటూ ఇక అలేఖ్య అయితే చెప్తూ ఉంటుంది. ఇక శ్రీను అయితే బాధపడుతూ శివాలయానికి అయితే వెళ్తాడు. ఇక శివుడు ముందు కూర్చుని, ఎందుకయ్యా ఇలా చేశావు? మా అమ్మాడి నిన్ను చిన్నప్పటి నుంచి పూజిస్తుందే, మరి ఎందుకు తన జీవితానికి ఇంత అన్యాయం చేశావు? తను ఏ తప్పు చేసిందని అందరూ ఆనందంగా ఉండాలని కోరుకోవడమే మా అమ్మాడి చేసిన తప్ప, అందరూ బాగుండాలని అనుకోవడమే తను చేసిన తప్ప. అసలు ఎందుకు నువ్వు ఇలా చేస్తున్నావు? నిన్ను భక్తితో కొలిచే వాళ్ళకే కష్టాలు పెడతావా? పాపాలు చేసే వాళ్ళని ఎందుకు శిక్షించవు అంటూ శ్రీను అయితే ఇక శివయ్య ముందు మొర పెట్టుకుంటూ బాధపడుతూ ఉంటాడు. అప్పుడే ఇక పంతులు గారైతే అడుగుతూ ఉంటాడు, ఏమైంది శ్రీను, కుట్టీకి మళ్ళీ ఏం కష్టం వచ్చింది అంటూ అనంగానే, అయ్యోరు నేను చేసిన పొరపాటు వల్ల చాలా పెద్ద తప్పు జరిగింది అంటూ శ్రీను అయితే మొత్తం జరిగింది అయితే చెప్తాడు. అయ్యో నువ్వు చెప్పేది వింటూ ఉంటే నా మనసు తరుక్కుపోతుంది శ్రీను. మన కుట్టీకి చిన్నప్పటి నుంచి కష్టాలే, తను ఎన్నో కష్టాలు పడింది. అలాంటిది ఇప్పటికీ కూడా పరమేశ్వరుడికి తన మీద కనికరం రాలేదా? ఇంకా ఎన్ని రోజులని బాధ పెడతాడు అంటూ పూజారి గారు కూడా శివుడి ముందు అంటూ బాధపడుతూ ఉంటారు. ఇక అక్కడి నుంచి శ్రీను అయితే వెళ్ళిపోతాడు. అప్పుడే ఇక అలేఖ్య అయితే గుడికైతే వస్తుంది. ఇక గుడికి వచ్చి తన పేరున ఆదిత్య పేరున అర్చన అయితే చేయమనడంతో నీ పేరు అలేఖ్య అంటూ అనంగానే అవును మీకెలా తెలుసు అంటూ అడుగుతూ ఉంటుంది అలేఖ్య అయితే. నాకు నీ గురించి తెలుసమ్మా, ఎందుకమ్మా కుట్టి జీవితాన్ని నాశనం చెయ్యాలని చూస్తున్నావు? తను నీకు ఏం అన్యాయం చేసింది? నీకు యాక్సిడెంట్ అయితే నిన్నొక సొంత చెల్లెల్లా చేరదీయడమే తను చేసిన తప్ప, ఎందుకిలా చేశావు అంటూ నిలదీస్తూ ఉండంగా, ఏంటి పూజారి గారు మీరు నన్ను నిలదీస్తున్నారు? కుట్టి ఏదో దేవతన్నట్టు మాట్లాడుతున్నారు. తను కేవలం ఆస్తి కోసమే కదా ఆదిత్యను పెళ్లి చేసుకుంది, అదే ఆస్తి కోసమే ఆదిత్య జీవితంలోకి వెళ్ళింది. అలాంటి స్వార్థపరురాలు ఆదిత్య జీవితంలో ఉండడానికే వీల్లేదు. అందుకనే నేను ఈ నిర్ణయం తీసుకున్నాను. నా ఆదిత్య ఎప్పుడు ఆనందంగా ఉండాలి అంటే నాకులా ప్రేమించే అమ్మాయే ఆదిత్యకి దగ్గరవ్వాలి. తనలా స్వార్థంతో ఆస్తి కోసం ఆశపడే అమ్మాయి ఆదిత్య దగ్గర ఉంటే ఎప్పటికీ నా ఆదిత్య సంతోషంగా ఉండలేడు. అందుకనే ఈ నిర్ణయం తీసుకున్నాను అంటూ చెప్తూ ఉంటుంది అలేఖ్య అయితే. నువ్వు చాలా పొరపాటు పడుతున్నావు. కుట్టీకి ఆస్తి కోసం ఆశపడవలసిన అవసరమే లేదు. ఆస్తి కోసం ఆశపడేదే అయితే ఈరోజు సింహాద్రి పద్మమ్మ బిడ్డలా ఉండేదే కాదు, తనొక కోటీశ్వరరాలు. అది తెలిసి కూడా లేబర్ మేస్త్రి అయినా సింహాద్రి దగ్గరే గెంజి నీళ్లు తాగుతూ బ్రతికింది అంటే తన గురించి ఒక్కసారి తెలుసుకో అంటూ అనంగానే, ఏంటి పూజారి గారు తను కోటీశ్వరరాలేంటి అంటూ అడుగుతూ ఉంటుంది అలేఖ్య. అవునమ్మా, నా కుట్టి ఎంతో స్వచ్ఛమైన మనసున్న అమ్మాయి. తను ఎవరో తెలుసా?
జ్యోతమ్మ సూర్యబాబుల కూతురు, ఏకైక కూతురు, తనకి కోట్ల కొద్దీ ఆస్తుంది, ఏకైక వారసురాలు కాబట్టి వాళ్ళ అమ్మా నాన్నకి వచ్చే ఆస్తి మొత్తం తనకే కదా అవుతుంది. మరి అలాంటప్పుడు తను ఆస్తి కోసం ఆశపడి ఆదిత్యాన్ని పెళ్లి చేసుకోవడం ఏంటి? ఆదిత్యాన్ని ఎందుకు ఏ పరిస్థితిలో పెళ్లి చేసుకుందో తెలుసా? ఆదిత్యకి యాక్సిడెంట్ అయింది, జ్యోతమ్మ కారణంగానే యాక్సిడెంట్ అయిందని తనని అరెస్టు చేస్తాను అంటే అప్పుడు పాపం తన తల్లి బాధపడకూడదని, జైలుకు వెళ్ళకూడదన్న ఉద్దేశంతో ఆనంది ఈ పని చేసింది తప్ప వేరే ఉద్దేశంతో ఈ పని చెయ్యలేదు. మా కుట్టి కాలు గోటికి కూడా నువ్వు సరిపోవు, అలాంటిది తనని నిందిస్తావా? ఆస్తి కోసం పెళ్లి చేసుకుంది అంటావా? ఆ శివయ్య భక్తురాలిని బాధ పెడితే నువ్వు నాశనం అయిపోతావు. ఒక పూజారిగా నేను ఇలా శపించకూడదు, కానీ కుట్టి బాధను చూస్తూ ఉంటే నా కడుపు తరుక్కుపోతుంది, తనెంతో మంచి అమ్మాయి అంటూ అనంగానే, మరి అదేంటి పూజారి గారు, జీవన కదా జ్యోతి సూర్యాల కూతురు అంటూ అనంగానే, లేదు ఆ జీవన ఒక అనాథ, తన తల్లికి గండమని ఆ జీవనని తీసుకువచ్చి కుట్టి జ్యోతి దగ్గర విడిచిపెట్టింది. ఆ జీవన ఇదే అవకాశంగా తీసుకుని ఆస్తి కోసం ఆనందిని బాధ పెడుతూనే ఉంది అంటూ ఇక పంతులు గారు అనంగానే అసలు నిజమైతే తెలుసుకుంటుంది. ఇక అలేఖ్య అయితే అసలు నిజం తెలుసుకుని చాలా బాధపడుతూ ఉంటుంది. నువ్వు ఎంత బాధపడినా నువ్వు చాలా తప్పు చేశావమ్మా, నిన్ను ఒక సొంత చెల్లెల్లా చేరదీసి నిన్ను ఎంతో ప్రేమగా చూసుకున్నా కుట్టినే బాధ పెట్టావు. ఆ పరమేశ్వరుడు నిన్ను ఎలా క్షమిస్తాడు అనుకున్నావు? ఇప్పటికైనా నీ తప్పు తెలుసుకో, నువ్వు చేసిన తప్పు సరిదిద్దుకో, లేకపోతే నిన్నిక ఎవ్వరూ కూడా కాపాడలేరు ఆ శివుడు నుంచి అంటూ ఇక పంతులు గారు చెప్పేసరికి అసలు నిజం తెలుసుకున్న అలేఖ్య అయితే చాలా బాధపడుతూ ఆనంది దగ్గరికి అయితే వెళ్తుంది. అక్క నన్ను క్షమించక్క అంటూ ఆనంది కాళ్ళపైన అయితే పడుతుంది. అది చూసిన ఆదిత్య అయితే, ఏమైంది అలేఖ్య, నువ్వు ఆనందికి క్షమాపణ చెప్పడం ఏంటి అంటూ అనంగానే, లేదు ఆదిత్య, అక్కది ఏ తప్పు లేదు, అక్క చాలా మంచిది, నేనే పొరపాటు పడ్డాను, అక్క నా పట్ల తప్పుగా ప్రవర్తిస్తుందని నేనే తప్పుగా అర్థం చేసుకుని మీ ఇద్దరిని విడదీయడానికే నేను నాటకమాడాను. నేను నిన్ను సొంతం చేసుకోవాలని ఆనంది అక్కని ఎలాగైనా బయటికి గెంటెయ్యాలని అనుకున్నాను. నాకు శ్రీనుకి పెళ్లి జరగడానికి ఆనంది అక్కకి ఎలాంటి సంబంధం లేదు. శ్రీను ఏ నన్ను బలవంతంగా తీసుకువెళ్ళి నా మెడలో తాళి కట్టాడు. ఆనంది అక్కకి ఈ పెళ్లికి ఎలాంటి సంబంధం లేదు ఆదిత్య. అంతేకాదు, మొన్న రైడ్ జరిగింది కదా, అప్పుడు కూడా నాదే తప్పు, నేను జీవన కలిసి పని చేశాము, ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్స్ రావడానికి కారణం జీవన, మన ఇంటి పరువు పోవడానికి కారణం జీవన. కానీ ఆనంద కూడా అక్క మీదే పడి చాలా బాధపడింది. అన్ని విషయాల్లో కూడా ఆనంది అక్కను ఎంతగానో బాధ పెట్టాను, నన్ను క్షమించు ఆదిత్య, నువ్వు ఆనందిని తప్పుగా అర్థం చేసుకున్నావు, మీ ఇద్దరూ ఎప్పటికీ కలిసి ఉండాలి అంటూ ఇక అలేఖ్య అయితే ఆదిత్య ఆనందిని ఒకటి చేస్తుంది. ఆదిత్య కూడా ఆనందికి క్షమాపణ అయితే చెప్తాడు. ఇక వాళ్ళిద్దరూ ఒకటవడంతో జీవన అయితే షాక్ అయిపోతుంది. ఇదేంటి ఈ పిచ్చి అలేఖ్య ఇలా చేసింది, ఇలా చేయడమే కాకుండా నేను జీవన కలిసి ఈ పనులు చేశామని చెప్పింది, ఇప్పుడు అక్కడ నన్ను ఏమంటారో, ఆ డైనోసార్ వచ్చిందంటే నా పీక నొక్కేస్తుంది అంటూ కంగారు పడుతూ ఉంటుంది జీవనైతే. చూసారు కదా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఇలాగే జరగబోతుంది. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవాళ్ళు.